వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయ్యాల నరసింహ మాజీ ఎంపీటీసీ హనుమపురం వాస్తవ్యులు వారిని కూడా వేదిక దయచేసి. యాదవ్ల ఐక్యత, యాదవుల ఐక్యత. ఎన్నుకున్న వాళ్ళందరికీ చేతులు అర్థమైతలేదు మరి. ఒకసారి జై యాదవ్, యాదవ్ ఐక్యత. తర్వాత రాసాల నవీన్ యాదవ్ తర్వాత, రాసాల నవీన్ యాదవ్ తర్వాత ఊడతా.
సోదరి పెళ్లి లలితని మనకు గుర్తుకొస్తా ఉంది. తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి కోనపూరి సాంబశివుడు, కోనపూరి రాములు మనకు గుర్తుకొస్తా ఉండ్రు. అందువల్ల యావత్తు ఈ తెలంగాణ సమాజంలో అనేక త్యాగాలతోని ముడినటువంటి జాతి యాదవ జాతిని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. అనేక త్యాగాలకు నిలవినటువంటి జాతిని ఇవాళ ఈ రాష్ట్రంలో పెద్ద మొత్తంలో, అది హైదరాబాద్ కావచ్చు, ఈ భువనగిరి గడ్డ మీద కావచ్చు, అనేక ప్రాంతాలలో యాదవులు మరి చాలా ఉత్సాహపూరితంగా ఇలా సదరు ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. సోదరులారా, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశం మొత్తం కూడా సామాజిక ఉద్యమాలు నడుస్తున్న కాలం గుర్తుకొస్తా ఉంది. ఇవాళ చూస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో మేము ఎంతనో మాకు అన్ని సీట్లు కావాలని సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా బలపడాలని ఇలా మొత్తం పెద్ద మొత్తంలో సామాజిక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడికి రావద్దండి, ఇది స్టేజ్ కాదు, ఇక్కడ తొవ్వలేదు, ఇక్కడికి రావద్దు చెప్తుంటే కూడా అరుచుకుంటూ వస్తున్నారు మీరు.
సోదరులారా,
దయచేసి ఇక్కడ నుంచి రావద్దండి, ఇక్కడ బాక్సులు కూడా అడ్డం ఉన్నాయి.